అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 20. విద్యాసాగర్ల రిసెప్షన్ వేడుకలు చాలా బాగా జరుగుతున్నాయి. సింధూర కార్తీక్ వచ్చిన అతిథులకి ఆహ్వానం పలుకుతున్నారు. అంతలో కార్తీక్కి ఫోన్ రావటంతో సింధూరాని ఇంట్లోకి తీసుకువెళ్తాడు కార్తీక్. సింధూర, మన ఫ్యాక్టరీకి నిప్పులు అంటుకున్నాయట, నేను తొందరగా ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ఈ పార్టీని చూసుకో అని చెప్పి అక్కడి నుండి హడావుడిగా కార్తీక్ వెళ్ళిపోతాడు. కార్తీక్, నువ్వు వెళ్ళటమే నాకు కావాల్సింది, ఇప్పుడు నేను చెయ్యాలనుకున్న ప్లాన్ నేను చేస్తాను అని చెప్పి ఆనందంగా ఇంట్లో నుండి గార్డెన్ ఏరియాలోకి రాబోయింది. అంతలో ఆ ఇంట్లో చందనా గదిలో ఏదో అలికిడి వినపడి, ఏంటి చందన పార్టీలో ఉండాలి కదా, తన గదిలో ఎవరున్నారు అని చెప్పి సింధూర ఆశ్చర్యపోతూ చందన గది దగ్గరికి వెళ్ళి నించుంటుంది. లోపల చందన బ్యాగ్లో బట్టలు సర్దుకుంటూ రాకేష్తో ఫోన్ మాట్లాడుతుంది. హలో రాకేష్, నేను నా బట్టలు మొత్తం సర్దేసుకుంటున్నాను, అక్క పార్టీలో బిజీగా ఉంటుంది, నేను వెనకదారి గుండా వచ్చేస్తాను, మనం ఇంట్లో నుండి పారిపోదాం అంటుంది. ఆ మాటలు విన్న సింధూర ఒక్కసారిగా తలుపు డోర్ తెరుచుకుని చందన గదిలోకి వెళ్తుంది. చందన సింధూరాన్ని చూసి షాక్ అవుతుంది. అక్క అని తడబడుతుంది. చందన చేతిలో ఉన్న బ్యాగ్ను చూసి సింధూర కోపంతో చందనాని లాగిపెట్టి కొడుతుంది. వెంటనే చేతిలో ఉన్న ఫోను లాక్కుంటుంది సింధూర. ఎంత పని చేశావు చందన, రాకేష్తో నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావా? ఇది తప్పు కదా, నువ్వు ఊ అంటే కోటీశ్వర్లలో ఒకటిని తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను, నీ చీర కొంగు తిరిగేటట్టు చేస్తాను, అలాంటిది దేనికి పనికిరాని ఒక ఎదవ వెనక పడతావా? వద్దు చందన, ఇది తప్పు అని కోపంగా అంటుంది. ఆ మాటలకి చందన, అక్క నాకు రాకేష్ ఇష్టం అని ఏదో చెప్పబోతే ఇక మాట్లాడకు, నీ నోట్లో నుండి ఇక ఏ మాట వచ్చినా నేను ఒప్పుకోను అని చెప్పి ఫోన్ తీసుకొని చందనాని గదిలోనే ఉంచి ఆ గదికి తాళం వేసి బయటికి వస్తుంది. నేను పార్టీలో ఏదో పనిలో ఉంటే చందన వెళ్ళిపోతుంది, రేపు ఉదయం చందన గురించి ఆలోచిద్దాం, ఇప్పుడు విద్య పని పట్టాలి అని ఆవేశంగా పార్టీ జరిగే ఏరియాకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మనిషికి తను సైగ చేస్తుంది సింధూర. సింధూర సైగ చెయ్యగానే ఆ వ్యక్తి సాగర్ దగ్గరికి వచ్చి, సాగర్ ఎలా ఉన్నావు అని ఆప్యాయంగా మాట్లాడతాడు. మీరెవరూ నాకు గుర్తులేదు అని సాగర్ అడగగా, విద్య వదిన, సాగర్ నేను కాలేజీలో కలిసి చదువుకున్నాము, సాగర్ నన్ను మర్చిపోయాడు, కాసేపు నేను సాగర్ మాట్లాడుకోమా ప్లీజ్, ఒక 5 నిమిషాలు సాగర్ని వదిలేయరా అని విద్యను అడుగుతాడు. విద్య సరే అని చెప్పి వెళ్ళు సాగర్ అని చెప్పగానే సాగర్ ఆ వ్యక్తి వెనకాలే పక్కకి వస్తాడు. ఇదిగో నీ పెళ్ళికి ఎలాగూ రాలేకపోయాము, రిసెప్షన్కి వచ్చాము, నీకోసం షర్టు తెచ్చాను, నీ ఒంటికేసుకున్న టీషర్ట్ అస్సలు బాగాలేదు, తీసి ఇదేసుకో అనగానే సరే అని సాగర్ తన ఒంటి మీద ఉన్న టీషర్ట్ తీసి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన షర్ట్ వేసుకుంటాడు. నీకు థమ్సప్ అంటే ఇష్టం కదా, థమ్సప్ తాగు అని తన జోబిలో ఉన్న చిన్న థమ్సప్ బాటిల్ తీసి సాగర్కి ఇస్తాడు. కానీ దాంట్లో సగము ఆల్కహాలే ఉంటుంది. ఆ విషయం తెలియక ఫ్రెండ్ ఇచ్చాడు కదా అనేసి సాగర్ డ్రింక్ చేస్తాడు. డ్రింక్ చేయగానే సాగర్కి వెంటనే మత్తు ఎక్కుతుంది. మత్తెక్కినాక సాగర్ రిసెప్షన్లోకి అటు ఇటు వెళ్తాడు. ఈ వ్యక్తి చల్లగా ఆ పార్టీ నుండి బయటికి వెళ్ళిపోతాడు. అందరూ సాగర్ని చూసి పడి పడి నవ్వుతారు. ఎందుకు సాగర్ని చూసి నవ్వుతున్నారో విద్యకు కూడా అర్థం కాక సాగర్ని దగ్గరికి తీసుకుని పైనుంచి కింద వరకు చూస్తుంది. షర్టు వెనకాల ఏవో రాసి ఉంటాయి. విద్యకి చదువు రాకపోవటంతో పక్కనే ఉన్న అతన్ని ఏంటివి అని అడుగుతాడు. ఆ షర్టు మీద నేనొక పిచ్చోడ్ని అని రాసి ఉంది అని చెప్తారు. అప్పుడు అర్థమవుతుంది విద్యకి చుట్టుపక్కల అందరూ ఎందుకు నవ్వుతున్నారా సాగర్ని చూసి అని. ఇలా ఆ వ్యక్తి చెప్పగానే మిగతా ఉన్న వాళ్ళు, నువ్వు ఒక పిచ్చోడవా సాగర్, నీకు నిజంగా పిచ్చుందా అని కావాలని ఆట పట్టించడానికి అంటారు. కానీ సాగర్కి పిచ్చోడు, పిచ్చి పట్టిందా అనే మాటలు వింటే మొదటి నుంచి చాలా కోపం వచ్చేస్తుంది. ఆ సమయంలో బాగా మత్తు తాగి ఉండటం వల్ల మత్తులో తెలియక ఆ మాట అన్న వాళ్ళని పైన పడి విపరీతంగా కొడతాడు. విద్య వెళ్ళి ఆపపోతే విద్యని ఒక్క తోపు తోసేస్తాడు. విద్య అమాంతం కింద పడిపోతుంది. సింధూర కూడా, ఏంటి సాగర్ పిచ్చి పట్టిన వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నావు, ఆగు అని ఆపుతుంది. సింధూరాన్ని కూడా తోసేస్తాడు సాగర్. ఇక చుట్టుపక్కల వాళ్ళు, వీడికి పిచ్చిలాగుంది, వచ్చిన అతిథుల్ని కొడుతున్నాడు, అందరం వెళ్ళిపోదాం పదండి అని గుసగుసలాడుకుంటూ సాగర్ వైపు విచిత్రంగా చూస్తుంటారు. అంతలో సింధూర ఒక పక్కకి వెళ్ళి బీరు బాటిల్లు కింద పడేసి లైటర్ వెలిగిస్తుంది. అక్కడ బీరు బాటిళ్ళన్నీ ఒక్కసారిగా మంట అంటుకుని పెద్ద మంట వస్తుంది. ఆ మంట చూసి సాగర్ పెద్దగా కేకలు పెట్టేస్తాడు. సాగర్కి పెద్ద మంటలు చూస్తే చాలా భయం, తట్టుకోలేడు. సాగర్ ఆ పెద్ద మంటలను చూసి విపరీతంగా అరుస్తూ జుట్టు పీక్కుంటూ ఉంటే వచ్చిన గెస్టులందరూ, వీడికి నిజంగానే పిచ్చి, వీడికి పెళ్లి చేసి మమ్మల్ని అందరినీ రిసెప్షన్ అని పిలిచి మమ్మల్ని ఏం చేద్దామనుకుంటున్నారు, వీడిని ముందు ఏదో ఒకటి చెయ్యండి అని కోపంగా ఆ దెబ్బలు తిన్న వ్యక్తి అంటాడు. ఆ మాటలకి సింధూర, ప్లీజ్ అలా అనకండి, మా తమ్ముడు పిచ్చోడు కాదు, మీరు తొందరపడి పిచ్చి హాస్పిటల్కి ఫోన్ చేసి రమ్మని చెప్పొద్దు ప్లీజ్ అంటుంది. సింధూర మాటలు విన్నాక ఒక అతను సింధూర అలా అన్న తర్వాత ఫోన్ చేయాలి అని ఒక వ్యక్తిని నియమించి ఉంటుంది. ఆ వ్యక్తి వెంటనే పిచ్చి హాస్పిటల్కి ఫోన్ చేస్తారు. పిచ్చి హాస్పిటల్ వాళ్ళు వెంటనే వచ్చి సాగర్ని పట్టుకుని మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అంబులెన్స్లోకి ఎక్కించబోయారు. విద్యకి ఏమీ అర్థం కాదు. అంబులెన్స్లో ఎక్కబోతుంటే ఆ డాక్టర్లు పిచ్చివాణ్ణి మాత్రమే తీసుకువెళ్తాము, నిన్ను తీసుకువెళ్ళము అని చెప్పి తనను అంబులెన్స్ ఎక్కనివ్వరు. సింధూర సైగ చేస్తేనే అక్కడి నుండి అంబులెన్స్ వెళ్తుంది. సింధూర మౌనంగా విద్య వైపు చూస్తుంది. నిన్న చెప్పాను కదా విద్య, నీకు సంతోషం లేదని. ఇప్పుడు అక్కడికి సాగర్ వెళ్ళిన తర్వాత తనకి కరెంట్ షాక్ ఇస్తారు. అలా రోజు కొంచెం కొంచెం కరెంట్ షాక్ ఇచ్చి నిజంగానే పిచ్చోడిని చేస్తారు. ఇక జీవితాంతం పిచ్చి హాస్పిటల్లోనే ఉండాలి. నువ్వు సాగర్ ఇక దూరంగా ఉంటారు. నువ్వు మాత్రం ఎన్ని రోజులుంటావులే, మొగుడు లేకపోతే నువ్వు మీ ఊరు వెళ్ళాల్సిందేగా అని చిన్నగా నవ్వుతుంది. విద్యకి అప్పుడు సింధూర ప్లాన్ అర్థమయ్యి విద్య సింధూర కాళ్ళ మీద పడి, వదిన నువ్వేం చెయ్యమంటే అది చేస్తాను, సాగర్ని పిచ్చి హాస్పిటల్కు పంపించొద్దు, సాగరు చాలా మంచివాడు వదిన, నా కోసం సాగర్ని దూరం పెట్టొద్దు, నువ్వేం చేయమంటే అది చేస్తాను వదిన అని పెద్దగా ఏడుస్తుంది విద్య. నిజమా, నేనేం చెప్తే అది వింటావా, అది చేస్తావా అని సింధూర అడిగితే, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను వదిన, నువ్వేం చెప్తే అది చేస్తాను అంటే సింధూర కళ్ళతో ఒక సైగ చేయగానే అంబులెన్స్ డ్రైవరు సాగర్ని దించి, ఇంజెక్షన్ చేశాము తగ్గిపోతుంది, మేము వదిలేసి వెళ్తున్నామని చెప్పి సాగర్ని కిందకు దించి వెళ్ళిపోతాడు. విద్య చిన్ను సహాయంతో సాగర్ని తన రూంలో పండబెట్టి హాల్లోకి వస్తుంది. వచ్చిన అతిథులందరూ సాగర్ పిచ్చివాడు, విద్య డబ్బు కోసమే ఈ పెళ్లి చేసుకుంది అనుకుంటూ మాట్లాడుకుంటూ అతిథులంతా పార్టీ నుండి వెళ్ళిపోయారు. విద్య మౌనంగా సింధూర దగ్గరికి వచ్చి నిలబడి, వదినా నన్నేం చేయమంటారు అని అడుగుతుంది. ఇదిగో ఆస్తి పేపర్లు, నీ పేరు మీద ఉన్న ఆస్తి నా పేరు మీదకు మార్చుకుంటాను, ముందు దీని మీద వేలు ముద్రలెయ్యి అని చెప్పి ఆస్తి పేపర్లు తన మీద ఉంచేసరికి విద్య మౌనంగా సింధూర చెప్పిన విధంగానే ఆస్తి అన్నిటికీ సింధూరాకి ఇవ్వబడును అన్న పేపర్ల మీద వేలి ముద్రలు వేస్తుంది. ఇక చాలా వదినా, నేను వెళ్ళి సాగర్ దగ్గర ఉండమంటావా అంటే, ఆగు విద్య, నేను ఇంకా చెయ్యాల్సినవి చాలా ఉన్నాయి, అప్పుడే వెళ్ళిపోతే ఎలా అంటుంది సింధూర. అదేంటి వదినా, ఆస్తి పేపర్లకు రాసిచ్చేశాను కదా, ఇంకేం కావాలి అంటే, నువ్వు ఈ ఇంట్లో ఉంటే నాకు అస్సలు మనశ్శాంతిగా ఉండటం లేదు. నువ్వు వెంటనే రేపు బెనారస్ వెళ్ళిపోవాలి. అది కూడా అందరి మనసుల్ని గాయపెట్టి వెళ్ళాలి. సాగర్ని, సాగర్ వాళ్ళ అమ్మ లక్ష్మి వాళ్ళిద్దరూ నిన్ను అసహించుకునేలా ప్రవర్తించి రేపు రాత్రి ట్రైన్కి నువ్వు బెనారస్ వెళ్ళిపో, అర్థమైందా అని సింధూర అంటుంది. అదేంటి వదిన, సాగర్ని వదిలిపెట్టి ఉండలేకే కదా నువ్వే పని చేస్తే అది చేస్తానని ఒప్పుకుంది. ఇప్పుడు అలా వెళ్ళిపోమంటే ఎలా వదినా అని విద్య బాధపడుతూ ఏడుస్తుంది. అదంతా తెలియదు విద్య, నువ్వు ఇలా ఉంటే నాకు మనసు బాగుండదు. సాగర్ ఆరోగ్యంగా ఆనందంగా ఈ ఇంట్లో నవ్వుతూ ఇలాగే తిరగాలి అంటే నువ్వు ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. నువ్వు మళ్ళీ మామూలుగా వెళ్తే సాగర్ వాళ్ళమ్మో మళ్ళీ నిన్ను బెనారస్ నుండి తీసుకువస్తారు. కాబట్టి నువ్వు వాళ్ళ మనసులను బాధ పెట్టి ఇక్కడి నుండి వెళ్ళిపోతే వాళ్ళెవ్వరూ నీ గురించి పట్టించుకోరు. వాళ్ళు పట్టించుకోకపోతే నా భర్త కార్తిక్ కూడా నిన్ను పట్టించుకోడు. కాబట్టి నువ్వు రేపు సాయంత్రం లోపు వాళ్ళ మనసులు బాధ పెట్టి వెళ్ళిపోవాలి అంటుంది సింధూర. విద్య సరే అని చెప్పి సాగర్ గదిలోకి వెళ్తుంది. నిద్రపోతున్న సాగర్ని అలా చూస్తూ రాత్రంతా మేలుకునే ఉంటుంది విద్య. తర్వాత రోజు ఉదయం సాగర్ నిద్రలేస్తున్నట్లు అనిపించినమ్మటే సూట్ కేసు ఓపెన్ చేసి చీరలన్నీ బ్యాగ్లో పెట్టుకుంటా ఉంటుంది. ఏంటి విద్య, ఎక్కడికైనా వెళ్తున్నావా, బట్టలు సర్దుకుంటున్నావు అని సాగర్ అడిగితే, అవును నేను బెనారస్ వెళ్తున్నాను అని అంటుంది విద్య. ఓ అవునా, నేను రానా అని అంటే, నీలాంటి వాడితో నేనుండలేను, నువ్వు చేసింది రాత్రి మామూలు గొడవ కాదు, నీలాంటి పిచ్చోడితో ఎవరైనా ఉంటారా, నేను పిచ్చి పట్టి ఇప్పటిదాకా ఉన్నాను, నువ్వు నిజంగా పిచ్చోడివే అని సాగర్కి బాధ పెట్టడానికే పిచ్చోడు పిచ్చోడు అని బాధ పెట్టినట్టు అంటుంది. ఆ మాటలకి సాగర్కి బాధ కలిగి విద్య మాటలు నమ్మలేక గది నుండి బయటికి వచ్చి వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్తాడు. అమ్మ, విద్య బెనారస్ వెళ్ళిపోతానని బట్టలు సర్దుకుంటుంది, నువ్వైనా చెప్పమ్మా అని సాగర్ అంటే, అదేంట్రా విద్య నాకు మాటైనా చెప్పలేదు, బెనారస్ వెళ్తుందా, పద అని చెప్పి, ఏంటమ్మా విద్య ఎక్కడికి వెళ్తున్నావు, సాగర్ చెప్తుంది నిజమేనా అంటే, అవునాంటీ నేను నీ కొడుకుతో ఉండలేను, రాత్రి చూశాను కదా, రేపు తను రాత్రిపూట అలాగే ప్రవర్తించి నా గొంతు పిసికి చంపేస్తే నా పరిస్థితి ఏమిటి, నీ కొడుకు కోసం, నీ కోసం, ఆ ఠాగూర్ గారి కోసం నా జీవితాన్ని నేను బలి చేసుకోలేను, వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అని అంటుంది విద్య. అమ్మ విద్య, అత్తయ్య మామయ్య అని పిలిచే నువ్వేనా ఇలా మాట్లాడేది? నీ మాటలు వింటుంటే నువ్వు కాదేమో, ఇక్కడెవరో ఉన్నారేమో అనిపిస్తుంది అంటుంది లక్ష్మి. అవునత్తయ్య, దయచేసి నేను వెళ్ళిపోతాను, ఈ పిచ్చోడు నా వల్ల కాదు, మా ఊరెళ్ళి ప్రశాంతంగా బతకాలనుకుంటున్నాను అంటుంది విద్య. అంతలో ఆ గదిలోకి విద్య అమ్మ కౌసల్య వస్తుంది. ఏం మాట్లాడుతున్నా విద్య, మనం ఊరెళ్ళటమేంటి అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. అమ్మా, నువ్వు నన్నేమి అడక్కు, మనం ఇప్పుడే బెనారస్ వెళ్తున్నాం, వెళ్ళి నీ బట్టలు సర్దుకుని సూట్ కేస్తోరా అని అనేసరికి విద్య ఏదో ఇబ్బందుల్లో ఉంది, ఎదురు చెప్పకూడదనుకుని వాళ్ళమ్మ కౌసల్య తన గదికి వెళ్తుంది. బట్టలు బ్యాగు తీసుకుని హాలులో వచ్చి వాళ్ళమ్మ కోసం ఎదురు చూస్తుంది. అంతలో సాగర్ వచ్చి, విద్య, నేనేదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు, నువ్వు వెళ్ళిపోమాకు విద్య, నువ్వు లేకపోతే నాకు ఏడుపు వస్తుంది విద్య అని ఏడుపుతో మాట్లాడతాడు సాగర్. సాగర్ మాటలు తట్టుకోలేక విద్య కూడా ఏడుపు వచ్చి ఒక పక్కకు తిరిగి విద్య ఏడుస్తుంది. ఎవరేమి చెప్పినా వినకపోవటంతో లక్ష్మి కూడా విద్య అందరిలాంటి అమ్మాయే, నేనేదో మంచిదనుకున్నాను అంటారు. సాగర్కి కూడా నీకు ఇలాంటి అమ్మాయి అవసరం లేదురా, వదిలే అని చెప్పి ధైర్యం చెప్తుంది. విద్య అందరికీ బాయ్ చెప్పి ఇంటి మొత్తాన్ని ఒకసారి తనివి తీరా చూసుకుని ఇంట్లో నుండి బయటకు అడుగుపెట్టబోయింది. చిన్ను భరత్ వచ్చి, వద్దు, మీరు లేకపోతే సాగర్ ఉండలేరు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య ఉండిపోండి అత్తయ్య అని భరత్ ఏడుస్తుంటే సింధూరా వచ్చి కోపంగా భరత్ని లాక్కెళ్తుంది. వదిన, అన్నయ్యను వదిలిపెట్టి వెళ్ళమాకండి వదిన, మీరొచ్చాకే సాగర్ అన్నయ్య చాలా ఆనందంగా ఉన్నాడు, మీరు వెళ్ళిపోతే సాగర్ ఇంకా ఆనందపడలేడు, ప్లీజ్ వదిన ఉండండి వదిన అని చిన్ను బతిమలాడుతున్నా, చిన్ను నాకు అడ్డు చెప్పొద్దు, మీ సాగర్ అన్నయ్యని బాగా చూసుకో, జాగ్రత్త, సాగర్కి ఏ కష్టం రాకుండా చూసుకొని సాగర్ బాధ్యతలు చిన్నుకు అప్పచెప్పి వాళ్ళమ్మని తీసుకుని బస్టాండ్కి వస్తుంది విద్య. బస్టాండ్లో బెనారస్ బస్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు విద్య, అసలు ఏం జరిగింది, ఎందుకు మనం అందరినీ వదిలేసి వెళ్తున్నావు, నువ్వు వాళ్ళతో ఎందుకు అలా మాట్లాడావు అని విద్య అడగ్గా, అమ్మా ఇప్పుడు నువ్వేమీ అడగవద్దు, నేను బస్ ఎక్కిన తర్వాత అన్నీ వివరంగా చెప్తాను, నువ్వు కాసేపు మౌనంగా ఉండు అని వాళ్ళమ్మని అరుస్తుంది. విద్య అందరినీ వదిలిపెట్టి బెనారస్ వెళ్ళిపోతుందా, లేక ఏదైనా జరిగి మళ్ళీ ఆ ఇంటికి వస్తుందా? ఇంట్లోకి వచ్చిన ఆస్తి మొత్తం సింధూరా పేరు మీదకు మారిపోతుంది కాబట్టి విద్యని ఇంట్లోకి రాణిస్తుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 21 వినాల్సిందే.